భారతీయ జీవిత బీమా సంస్థ retired employees association Rajahmundry division, తూర్పు గోదావరి జిల్లా All India Insurance Pensioners Association Rajahmundry division executive తరపున ఇరవై రెండు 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 వేల ఇరవై ఐదున మన రాజమండ్రిలో జరుగుతున్న ఇరవై మూడవ వార్షిక సర్వసభ్య సమావేశానికి హాజరైన మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాము అని రాజమండ్రి సెక్రటరీ కెఎస్ మూర్తి స్వాగతం పలికారు. దీనిలో భాగంగా All India Insurance Pensioners Association vice president K Mohan రావుకి స్వాగతం పలకటం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే comrade P Satish, All India Insurance Employees Association vice president మరియు South Central Zone Employees Federation secretary ముఖ్య అతిథిగా వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. విశాఖపట్నం నుండి ప్రధాన కార్యదర్శి P Ganesh, comrade B H V L Radhakrishnamurthy, general secretary I C R E A Machilipatnam division class one officer association I C E U Rajahmundry divisional నాయకులు మరియు ఇతర ప్రముఖులు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారికి ముందుగా స్వాగతం పలుకుతున్నాం. గత సంవత్సరంలో జనరల్ బాడీ మీటింగ్ తేదీ నుండి ఈ లోకాన్ని విడిచిపెట్టినటువంటి మన సభ్యులకు మేము గౌరవప్రదమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాము. Comrade N V Ramanamurthy Kurnool, N Prabhakar Rao Rajahmundry, comrade K Koteswararao, comrade Banerjee, comrade A Krishnamurthy, comrade Subbarao, comrade Potti Sriramulu, comrade P Ramaraju మొదలగు కామ్రేడ్స్ కు ఈ సభ నివాళులర్పించింది. అనంతరం కామ్రేడ్ రాజమండ్రి పెన్షనర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి కెఎస్ మూర్తి సెక్రటరీ రిపోర్టును సమర్పించడం జరిగింది. అనంతరం కామ్రేడ్ రాజమండ్రి పెన్షనర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి కెఎస్ మూర్తి సెక్రటరీ రిపోర్టును సమర్పించడం జరిగింది. అనంతరం అంతర్జాతీయ ప్రపంచ ఆర్థిక సంక్షోభం తీవ్రత ఉందని, విదేశీ ఆహార ధరల ప్రయో ద్రవ్యోల్బణం ప్రపంచవ్యాప్తంగా చాలా ఉన్నత స్థాయిలకు పెరిగింది. తీవ్రమైన ఆహార భద్రత మరియు తక్షణ సహాయం అవసరమున్న వ్యక్తుల సంఖ్య పెరుగుతుంది. ప్రపంచం అంతటా పెన్షనర్ల దాడికి గురవుతున్నారు. పూర్తిగా పెన్షన్ ఆధారిత అర్హత పొందేందుకు పదవీ విరమణ వయసును పెంచుతున్నారు. డాలర్తో పోలిస్తే రూపాయి ఘనంగా బలహీనపడింది. ఇరవై నుంచి ఇరవై ఐదులో శాంతి నెలకొంటుంది మేము ఆశిస్తున్నాం అని భారత ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతున్నప్పటికీ యువతలో నిరుద్యోగం పెరుగుతోంది.
ఆ సమావేశాల్లో చర్చించారు. రెండు వేల పదిహేడులో యాభై ఏడు వేల మంది తరగతి మూడు నాలుగు ఉద్యోగులు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు చివరికి అది నలభై రెండు వేలకు చేరుకుంది. దాదాపు పదిహేను వేల మంది ఉద్యోగులు తగ్గిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఏడాది ఎల్ఐసి రెండు కోట్ల పాలసీలు పెంచుకుంటా పోతున్నటువంటి నేపథ్యంలో ఉద్యోగుల సంఖ్య గణనీయంగా తరిగిపోవడాన్ని All India Insurance Employees Association చాలా శోచనీయమని భావిస్తూ ఉంది. భవిష్యత్తులో రిక్రూట్మెంట్ అనేది జరగకపోతే కనుక పాలసీదారుల సేవలు సత్వరమే అందించేటువంటి అవకాశం కూడా ఉండదు. అలాగే నిరుద్యోగ యువత భారతదేశంలో పెద్ద ఎత్తున ఉన్న కారణంగా వారికి ఉపాధి అవకాశాలు అందించడం కూడా సాధ్యం కాదు. కాబట్టి మేము వర్కింగ్ కమిటీ చెన్నైలో తీసుకున్నటువంటి నిర్ణయం మేరకి మొన్న ఇరవయో తారీఖు ఒక గంట వాకౌట్ సమ్మె నిర్వహించడం జరిగింది దేశవ్యాప్తంగా.
దాదాపు తొంభై శాతం మంది ఉద్యోగులు ఈ వర్క్ వాకౌట్ సమ్మెలో పాల్గొన్నారు. ప్రధానంగా ఎల్ఐసి తరగతి మూడు నాలుగు ఉద్యోగుల రిక్రూట్మెంట్ చేపట్టాలని, ఏఏ అనేటువంటి సంఘానికి గుర్తింపు ఇవ్వాలని కూడా ప్రధాన డిమాండ్లుగా పెడుతూ ఉన్నాం. అలాగే ఈరోజు బీమా రంగం ముందు అనేకమైనటువంటి సవాళ్ళు ఉన్నాయి. మొన్న బడ్జెట్ ప్రవేశపెడుతూ ఆర్థిక మంత్రి బీమా రంగంలో విదేశీ పెట్టుబడుల శాతాన్ని వంద శాతానికి పెంచుతానని చెప్పారు. వంద శాతానికి పెంచినట్లయితే విదేశీ కంపెనీలు భారతదేశంలో పాగా వేయడానికి కానీ యాజమాన్య కంట్రోల్కి కానీ పూర్తి అవకాశం వస్తుంది. రేపొద్దున రెండు వేల ఎనిమిది నాటి అంతర్జాతీయ సంక్షోభం లాంటిది భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ వచ్చినటువంటి నేపథ్యంలో ఈ కంపెనీల యొక్క మనుగడ, వాటి భవిష్యత్తు ప్రశ్నార్థకమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి ఎలాంటి చర్యలేవి భారతదేశ ఆర్థిక వ్యవస్థకి ఎలాంటి ఉపకరించమని చెప్పి కూడా మేము ఏఏగా భావిస్తూ ఉన్నాం. గతంలోనే నలభై తొమ్మిది శాతం నుంచి డెబ్బై నాలుగు శాతం దాకా పెంచిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ కేవలం మూడు కంపెనీల్లో మాత్రమే విదేశీ పెట్టుబడులు డెబ్బై నాలుగు శాతంగా ఉన్నాయి. ఇరవై మూడు కంపెనీలు ఇంకా ముప్పై రెండు శాతమే సగటున విదేశీ పెట్టుబడులు కలిగి ఉన్నటువంటి నేపథ్యం కూడా ఉంది. విదేశీ పెట్టుబడులు వంద శాతం పెంచినంత మాత్రాన వేల కోట్లు, లక్షల కోట్లు భారత ఆర్థిక వ్యవస్థలోకి రాదు అనేది ఇటీవల జరిగినటువంటి పరిణామాలు చెప్తూ ఉన్నాయి. రూపాయి విలువ నానాటికి పడిపోతూ ఉంటే భారతదేశం నుంచి నికర ఎఫ్డిఐ అనేది భారతదేశం వెలుపలికి వెళ్ళిపోతున్నటువంటి నేపథ్యం కూడా మనం చూస్తూ ఉన్నాం. మొత్తంగా బీమా రంగంలో అడుగుపెట్టినటువంటి ఎఫ్డిఐ ఎంత అనేది అంటే ముప్పై రెండు వేల కోట్లు అని సాక్షాత్తు పార్లమెంటులోనే ప్రభుత్వం సమాధానం చెప్పినటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి బీమా రంగంలో ఎఫ్డిఐ పెంపు అనేది ప్రజల పొదుపు పైన బహుళజాతి కంపెనీలకు నియంత్రణ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ చర్య విడనాడాలని కూడా మేము ప్రజానీకం ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే బీమా చట్ట సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు కూడా ఈరోజు ప్రతిపాదన ప్రతిపాదించబోతోందని కూడా తెలుస్తూ ఉన్నాయి, వార్తలు వస్తూ ఉన్నాయి. దానిలో భాగంగానే మల్టిపుల్ ఏజెన్సీస్ అంటే ఒక ఏజెంట్, ఒక కంపెనీకి చెందినటువంటి ఒక ఏజెంట్ని ఎన్ని కంపెనీలకైనా ఏజెన్సీ చేసుకునేదానికి అవకాశం ఇచ్చేదానికి కూడా ఈరోజు ఆలోచిస్తున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అదే కనుక జరిగితే పరస్పరము వారి విరుద్ధ ప్రయోజనాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పాలసీదారుల ప్రయోజనాల కంటే ఇతర ప్రయోజనాలే ముందుకు వస్తాయనేటువంటి అంశాన్ని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అలాగే తామర తంపరలాగా పుట్టగొడుగుల్లాగా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలని బీమా మార్కెట్లోకి తీసుకొస్తే కనుక పంతొమ్మిది వందల యాభై ఆరు కంటే ముందు భారతదేశంలో ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు ఏ రకంగా ప్రజల డబ్బుని దిగమింగాయో అలాంటి పరిస్థితి వస్తుందని స్వయాన పూర్వ ఐఆర్ఏ చైర్మన్ రంగాచారి గారు చెప్పినటువంటి నేపథ్యం కూడా ఈరోజు మేము గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి అలాంటి పనులు చేయొద్దండి. ఎట్టి పరిస్థితుల్లో భారతదేశ బీమా రంగం చాలా పటిష్టకరంగా ఉంది ఇప్పటిదాకా. దానికి ప్రధానమైనటువంటి కారణం Life Insurance Corporation of India మరియు ప్రభుత్వ రంగ సాధారణ బీమా కంపెనీలు. ఈరోజు ఎల్ఐసి యాభై నాలుగు లక్షల కోట్ల ఆస్తులతో ఉంది. ప్రజలకు సంబంధించినటువంటి అనేకమైన విశేష సేవలు చేస్తూ ఉంది. భారతదేశ ఆర్థిక వ్యవస్థలో యాభై ఒక్క లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టింది. తొంభై తొమ్మిది శాతం క్లెయిములు పరిష్కారం చేస్తూ ఉంది. ప్రజల సొమ్ము ప్రజా సంక్షేమానికి అనే నినాదంతో ఏడాదికి సుమారు నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల ప్రజల అభివృద్ధి కోసం, భారతదేశ సమగ్ర అభివృద్ధి కోసం కూడా వెచ్చిస్తూ ఉంది. అందువల్ల ఎల్ఐసిని మరింత బలోపేతం చేసే చర్యలు చేపట్టాలి. బీమా ప్రీమియం పైన అన్యాయంగా విధిస్తున్నటువంటి జిఎస్టీని పూర్తిగా తొలగించాలి, లేదా కనీసం కొంతమేరకన్నా తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది. గతంలోనే నాలుగు వందల మంది పార్లమెంటు సభ్యుల్ని మేము కలిసి వినతి పత్రాలు సమర్పించినటువంటి నేపథ్యం మాకుంది. ప్రభుత్వం కమిటీని వేసింది తప్ప నిర్ణయం తీసుకోవట్లేదనేటువంటి అంశాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం. అలాగే బీమా రంగం ద్వారా సమీకరించే పొదుపుకి ప్రత్యేకించి పన్ను రాయితీ ఉండకుండా ఈరోజు చేసేటువంటి ప్రభుత్వం న్యూ ట్యాక్స్ రెజీమ్కి మరింతగా ఊతమిచ్చేటువంటి పని చేస్తూ ఉంది. ఇది కూడా బీమా రంగ మనుగడకి, బీమా రంగ అభివృద్ధికి కూడా ఆటంకంగా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ కారణాలన్నిటి దృష్ట్యా ఎల్ఐసి, ప్రభుత్వ రంగ సాధారణ బీమా కంపెనీలు దేశ ఆర్థిక వ్యవస్థకు పట్టుకొమ్మలు కాబట్టి వాటిని మరింత బలోపేతం చేయాలని, మరోపేతం చేసేలాగా ప్రజలు ఆర్థిక మంత్రికి అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేయాలని కూడా ఈరోజు మీ అందరి ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
నమస్కారం.
నమస్కారం.
Okay sir, thank you sir, thank you.